టెక్నాలజీ అనేది మనుషులకు అర్థం కాని ఎన్నో విషయాలను మన ముందుకు తీసుకువచ్చింది. అసాధ్యమనుకున్న ఎన్నిటినో సాధ్యం చేసి చూపించింది. తాజాగా పలువురు శాస్త్రవేత్తలు మెరుపులను దారి మళ్లించే ప్రయత్నం చేశారు. ఈ ప్రయోగం తాము అనుకున్న దానికంటే మరింత సక్సెస్ అయిందని scientists తెలిపారు. వర్షాకాలంలో ఉరుములు, మెరుపులు, పిడుగులు వంటి వాటి వల్ల మనుషులు ప్రమాదాలకు గురవుతున్నారు. అంతేకాకుండా వాటి వల్ల ప్రతి ఏటా వేల సంఖ్యలో ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. ఫారెన్ దేశాల్లో ఎత్తైన భవనాల మీద ఉరుములు, మెరుపులు పడటంతో అగ్ని ప్రమాదానికి గురైన సంఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. అయితే లేజర్ ఫిలమెంట్స్ ద్వారా మెరుపులు ఎంత దూరం వెళ్లాలో నిర్ణయించవచ్చని శాస్త్రవేత్తలు ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. ఉరుములు, మెరుపుల గురించి సంబంధించిన పరిశోధన మొదటిసారిగా రెండు వేల ఇరవై ఒకటి స్విట్జర్లాండ్లోని శాంటిస్ పర్వతం వద్ద జరిగింది. ఆ తర్వాత ఉరుములు, మెరుపుల వల్ల యూరప్లో ఎఫెక్ట్ అయిన టవర్ వద్ద ఈ పరిశోధన చేపట్టారు. ఓ శక్తివంతమైన లేజర్ సాయంతో మెరుపును మళ్లించారు. ఈ లేజర్ ద్వారా మెరుపు భూమి మీద పడకముందే పలు మీటర్ల దూరం వెళ్లిందని వారు గమనించారు. ఒక సెకండ్కు వెయ్యి సార్లు ఈ లేజర్లను ఆకాశంలోకి పంపించడంతో మెరుపులు వాటి దశను మార్చుకుంటున్నట్లు వారు గమనించారు. ఇదంతా హైస్పీడ్ కెమెరాలో రికార్డైనట్లు శాస్త్రవేత్తలు తెలిపారు. ఈ లేజర్ పరికరం చూడటానికి ఓ పెద్ద కారు ఆకారంలో ఉండి మూడు టన్నుల బరువు ఉంటుందని సమాచారం. తాజాగా ఈ ప్రయోగాన్ని చేపట్టారు శాస్త్రవేత్తలు. గతంలో కన్నా ఇప్పుడు మరింత మెరుగైన ఫలితాలు సాధించామని scientists తెలిపారు. ఈ పరిశోధనలో జెనీవా విశ్వవిద్యాలయ పరిశోధకులు కూడా కీలక పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల డెబ్బైలోనే ఈ ఆలోచన వచ్చినా కూడా ఇప్పటి వరకు కేవలం ల్యాబ్ వరకే ఈ పరిశోధన పరిమితమైంది. ఇన్నాళ్లకు దీనిని ఫీల్డ్లో ప్రయోగించి చూశారు శాస్త్రవేత్తలు. ఈ లేజర్ వ్యవస్థ ఎలాంటి వాతావరణంలోనైనా పనిచేస్తుందని పరిశోధకులు తెలిపారు. తీవ్రంగా మంచు పడుతున్న సమయంలోనూ, ఆకాశం మబ్బులతో నిండిపోయిన సమయంలో ఈ లేజర్ ప్రయోగం విజయవంతంగానే సాగిందని scientists తెలిపారు. ప్రస్తుతానికి ఈ లేజర్ మెరుపులను కొంత దూరం వరకే జరుపుతుందని, ఇకపై మరికొంత దూరం జరపడానికి ప్రయోగాలు మొదలుపెట్టాలని శాస్త్రవేత్తలు సన్నాహాలు చేస్తున్నారు. ఏది ఏమైనా కూడా మంచి కోసం, మానవ జీవన మనుగడ కోసం scientists చేసే ప్రయోగాలు సక్సెస్ అవ్వాలని కోరుకుందాం.